శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి బోనాల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోని కొంగర రావిరాల సూరంగుట్ట శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి బోనాల కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ MLA sabitha Indra Reddy పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన వేద పండితులు, ఆలయ కమిటీ సభ్యులు, దేవాలయ చైర్మన్, కమిటీ సభ్యులు సబితా ఇంద్రారెడ్డికి అమ్మవారి ప్రసాదాలు ఇచ్చి శాలువతో సత్కరించారు. మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో చల్లగా చూడాలన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం స్థిరం స్థిరం అయం చ బ్రహ్మణస్పతిః శన్నో మిత్రః వరుణః శన్నో ప్రేమస్థైర్య ధైర్య వీర్య విభయాైరారోగ్యైశ్వర్యావృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ దేవత అనుగ్రహ కటాక్ష ప్రసాద బల సిద్ధి ద్వారా ఉన్నత విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయ దినదినాభివృద్ధ్యర్థం అఖండాయురారోగ్య ఐశ్వర్యా సౌభగమాయస్వ గోభిర్నిష్టమైరో నిరిక్తం తవేంద్ర విష్ణోరను సంచరేమ నాగస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవేన లోక యమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాదు. శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ దేవతాయ నమః. ఓం అఘోరేభ్యో సఘోరేభ్యో ఘోర ఘోరయామి.